చెస్ ఆడటం మూలంగా విద్యార్థుల్లో మేధాశక్తి పెరుగుతుందని, ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు తమ పిల్లలను చెస్ ఆడటం అలవాటు చేయాలని chess Ramaiah Apple Kids school incharge Aruna సూచించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం కళ్యాణ్ నగర్లోని యాపిల్ కిడ్స్ స్కూల్లో జిల్లా స్థాయి అండర్ చెస్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో పెద్దపల్లి, కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల జిల్లాలకు సంబంధించిన అండర్ 9 విద్యార్థులు పాల్గొనగా నిర్వాహకులు చెస్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులకు చెస్ రామయ్య స్కూల్ ఇన్ఛార్జ్ దాసరి అరుణ మాట్లాడుతూ, ఈ చెస్ పోటీలలో జిల్లా స్థాయిలో గెలిచిన నలుగురిని రాష్ట్ర స్థాయికి ఎంపిక చేసి కరీంనగర్లో జరిగే రాష్ట్ర స్థాయిలో జిల్లా పోటీలకు అందించనున్నట్లు తెలిపారు. చెస్ ఆడటం మూలంగా విద్యార్థులు మానసిక ఒత్తిడికి తట్టుకొని దృఢంగా తయారవుతారని అన్నారు. చెస్ ఆడటం నేర్పించడం మూలంగా విద్యార్థులు భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారవుతారని తెలిపారు. ఈ పోటీల్లో గెలిచిన నలుగురిని రాష్ట్ర స్థాయికి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో గెలిచిన వారిని జాతీయ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి కూడా ఆడే అవకాశం ఉన్నట్లుగా తెలిపారు. కాగా ఈ ఎంపిక పోటీలు గోదావరిఖని యాపిల్ కిడ్స్ స్కూల్ ప్రాంగణంలో జరుగుతుండగా రామగుండం లయన్స్ క్లబ్ మగువ పూర్తి స్థాయి సహకారం అందిస్తుంది.
చదరంగం పోటీలు నిర్వహించబడుతున్నవి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా, కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి నాలుగు జిల్లాల స్థాయి చదరంగం పోటీలు under 9 boys and girls selections నిర్వహించబడుతున్నాయి. ఇది దేశవ్యాప్తంగా చెస్ అసోసియేషన్ తరఫున నిర్వహించబడుతున్నాయి. ఇందులో నలుగురు గర్ల్స్, నలుగురు బాయ్స్ సెలక్షన్ అయ్యి హైదరాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారు. ఆ తర్వాత జాతీయ స్థాయి పోటీల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. జాతీయ స్థాయిలో గెలిస్తే మంచి అవకాశాలు కూడా ఉంటాయి పిల్లలకి. ఈరోజు ఇక్కడికి హాజరైన పిల్లలకి, పెద్దలకి, వాళ్ళ పేరెంట్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్న లయన్స్ క్లబ్ మహిళా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నలుగురు బాయ్స్ అండ్ నలుగురు గర్ల్స్ సెలక్షన్ చేసి మనము హైదరాబాద్ టోర్నమెంట్కి పిల్లల్ని తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన రాష్ట్ర సంఘానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చెస్ అనేది విద్యార్థుల యొక్క మేధాశక్తిని పెంచుతుంది అండ్ వాళ్ళ భవిష్యత్తుకి ఒక మంచి బాటని వేస్తుంది. చిన్నప్పటి నుంచే ఈ చెస్ని అలవాటు చేయడం ఒక అలవాటుగా చేస్తే పిల్లల తల్లిదండ్రులు వాళ్ళ భవిష్యత్తుకు ఒక బాటను ఎగ్జాక్ట్గా వేసినట్టు అవుతుంది. సో ఈరోజు నాలుగు జిల్లాల స్థాయిలో chess competition under 9 girls and బాయ్స్కి శ్రీ యాపిల్ కిడ్స్ స్కూల్లో అండ్ లయన్స్ క్లబ్ ఆఫ్ మగువ ఆధ్వర్యంలో అండ్ చెస్ రామయ్య సార్ గారి సహకారంతో ఈరోజు ఈ పోటీలు జరుగుతున్నాయి. సో ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు జాతీయ స్థాయిలో కూడా, రాష్ట్ర స్థాయిలో కూడా పార్టిసిపేట్ చేయడానికి అర్హులవుతారు.
ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ, మగువ ప్రతినిధులు డాక్టర్ లక్ష్మి, వాణి, శశికళ తదితరులు పాల్గొన్నారు.